హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Next day Anvi family, Drona family రెండు ఫ్యామిలీస్ ప్యాలెస్ ముందు ఆగుతాయి. ఆ ఇంటిని చూసిన అన్వి ఫ్యామిలీ షాక్ అవుతారు. ఎందుకంటే అది ఒక ప్యాలెస్ అనే చెప్పాలి. అన్వి ఇంటికి అలాగే చూస్తూ తారక్తో, రే ఈ ఇల్లును చూస్తే జయ జానకి నాయక మూవీలో హీరో ఇల్లు లా ఉంది కదా. తారక్ అన్విని చూస్తూ, నన్ను అడగటం ఎందుకే, వెళ్ళి బావని అడుగు చెప్తాడు. ఆ మాటకి అన్వి కోపంగా చూస్తుంది. అమ్మ తల్లి ఉగ్రరూపం ఎత్తకు, పద. అందరూ లోపలికి వెళ్తున్నారు. అందరూ లోపలికి వెళ్ళాక ఒకరికి ఒకరు పలకరించుకుంటారు. రోహిణి గారు అయితే అన్విని ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ద్రోణ అందరికీ రూమ్ చూపించి అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్తాడు. అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అన్వి చిరుకోపంగా అందరికీ రూమ్ చూపించాడు. నాకు తప్ప అనుకుంటుంది. ఎందుకో చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ద్రోణ తన మనసులో అనుకున్నది విని తన పక్కనే కొంచెం వెనకగా ఉన్న అన్వి చేతిని పట్టుకుని తన వైపుకి లాక్కుంటాడు. ఊహించని చర్యకి షాక్ అయిన అన్వి అతని వైపు అలాగే చూస్తుంది. ద్రోణ తన చూపుడు వేలితో అన్వి నుదుటిపై నుండి బుగ్గ వరకు రాస్తూ, మనకి ఒక రూమ్ ఉండగా నీకు సపరేట్గా రూమ్ ఎందుకు హనీ అంటూ తనని ఎత్తుకుంటాడు. ద్రోణ మాటలకి తేరుకున్న అన్వి అతను ఎత్తుకునేసరికి కోపంగా, నన్ను కిందికి దించండి, నేను వేరే రూమ్లో ఉంటాను, మీ దగ్గర ఉండను అంటూ గింజుకుంటుంది. ద్రోణ స్టెప్స్ ఎక్కుతూనే, హనీ నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, అందరూ ఇక్కడే ఉన్నారు, నువ్వు వేరే రూమ్లో ఉంటే పాపం మామ్ డాడ్కి అత్తమ్మకి మామయ్యకి డౌట్ వస్తుంది కదా, అది ఆలోచించట్లేదు నువ్వు అంటూ కన్నింగా నవ్వుతాడు. రోహిణి గారికి చక్రవర్తి గారికి ద్రోణ అన్వీల మధ్య జరిగిన గొడవ తెలుసు అని అన్వికి తెలియదు. అన్వి ఆలోచిస్తూ, అవును కదా, నేను ఇలా ఎందుకు ఆలోచించలేదు అంటూ ద్రోణ వైపు చూస్తుంది. నీకు అస్సలు బ్రెయిన్ లేదు, బ్రెయిన్ ఏ లేదు, ఎలా ఆలోచిస్తావు హనీ బేబీ అంటూ అప్పటికే రూమ్లోకి రావటం తనని దించుతాడు. అన్వి కోపంగా, నాకు బ్రెయిన్ లేదంటారా, అయినా నన్ను ఎందుకు ఎత్తుకొని వచ్చారు, నాకు కాళ్ళున్నాయి, నేను నడవగలను అంటూ ఫేస్ పక్కకి తిప్పుతుంది. ద్రోణ తన రెండు బుగ్గలకి నొక్కి పట్టుకొని తన వైపు తిప్పుకొని, నీ కాళ్ళు నొప్పి పుడతాయి హనీ, అందుకే ఎత్తుకొని వచ్చాను అంటూ అలాగే తన చేతి వేళ్ళని బుగ్గల నుండి లిప్స్ వరకు తెచ్చి కింద లిప్ని చిన్నగా లాగుతాడు. ద్రోణ అన్న మాటలకి అలాగే కోపంగా చూస్తున్న అన్వికి తన లిప్ని లాగేసరికి కంగారుగా తనకి దూరం జరిగి చిరుకోపంగా, ఇదిగో మీరు ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను చెప్తున్నా అంటూ వేలు చూపిస్తూ మాట్లాడుతుంది. ఎలాంటి పనులు హనీ అని తన వేలికి ముద్దు పెడతాడు. ద్రోణ తన వేలికి ముద్దు పెట్టేసరికి సిగ్గుతో తల పక్కకి తిప్పి అప్పుడే తేరుకొని సీరియస్గా చూసి ఏం అనలేక అసహనంగా వాష్రూమ్కి వెళ్తుంది. ఇదేం చూసావు హనీ, ఇంకా ముందు ముందు ఇది ఉడుక్కుంటుంటే భలే ఉంది, ఇంకా ఏడిపించాలని ఉంది అనుకుని చిన్నగా నవ్వుకుంటాడు. కొద్దిసేపటికి అన్వి వాష్రూమ్ నుండి బయటకు వచ్చాక ద్రోణ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అన్వి అప్రయత్నంగా ద్రోణ డ్రెస్ తీసి పెట్టి మిగిలినవి కబోర్డ్లో సర్దుకుందాం అని ఓపెన్ చేసేసరికి అక్కడ జీడిపప్పు ఉన్న బాక్స్ గాజుది కనిపిస్తుంది. అంతే, అన్వి అన్నీ మర్చిపోయి అది తీసుకుని వావ్ జీడిపప్పు అంటూ దాని మూతని ఓపెన్ చేసి తింటుంది. ద్రోణ వాష్రూమ్ నుండి వచ్చి అక్కడ అన్వి తన కోసం పెట్టిన డ్రెస్ని చూసి చిన్నగా నవ్వుకొని తలెత్తి చూసేసరికి కబోర్డ్ దగ్గర జీడిపప్పు తింటూ కనిపిస్తుంది. దీనికి జీడిపప్పు ఉంటే చాలు పక్కన మనుషులు ఏమైనా పర్లేదు అనుకుంటూ డ్రెస్ వేసుకుంటాడు. అన్వి అలాగే తింటూ ఒకటి పెదవి అంచున పెట్టుకొని వెనక్కి తిరిగేసరికి అక్కడ ద్రోణ ఉండడంతో కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తుంది. ద్రోణ మెల్లగా తన దగ్గరికి వస్తుంటాడు. అది గమనించి పక్కన నుండి వెళ్దాం అనుకునేసరికి ద్రోణ తను ఎటు వెళ్ళకుండా కబోర్డ్కి లాక్ చేసి ఇంకా దగ్గరగా వస్తాడు. అన్వి కంగారుగా తన్ని అలాగే చూస్తుంది. ద్రోణ తన ఫేస్ని అన్వి ఫేస్ దగ్గరకు తీసుకొచ్చి తన కళ్ళల్లోకి చూస్తూ తన పెదవి అంచున ఉన్న జీడిపప్పుని అతని లిప్స్తో తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తాడు. తన లిప్స్ని ద్రోణ లిప్స్ తగలగానే హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరుగుతుంది. అన్వికి తన్మయత్వంతో కళ్ళు మూసుకొని మెల్లగా కళ్ళు తెరిచి ద్రోణ కళ్ళల్లోకి చూస్తుంది. అలా ఎంతసేపు చూస్తున్నారో తెలియదు కానీ అన్వి తేరుకొని వెంటనే కబోర్డ్ వైపు తిరుగుతుంది. అన్వి చూపు మరల్చేసరికి తేరుకున్న ద్రోణ తను వెనక్కి తిరిగేసరికి ఈ పూటకి ఇది చాలులే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ వెళ్ళిపోయాడనుకుని తన కన్నీళ్లు తుడుచుకుని కబోర్డ్లో బట్టలు పెడుతుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. డైనింగ్ టేబుల్ చూస్తే అందరికీ మతిపోతుంది. ఎందుకంటే అక్కడ మినిమం 100 మంది అయినా కూర్చొని తినొచ్చు, అంత పెద్దది. ద్రోణ ముందే చెప్తాడు, కిచెన్లోకి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, అన్నింటికీ సర్వెంట్స్ ఉన్నారు అని చెప్తాడు. ఎవరి జంటలు వాళ్ళు పక్క పక్కన కూర్చోవడంతో అన్వి కూడా ద్రోణ పక్కన కూర్చుంటుంది. సర్వెంట్స్ అందరికీ వడ్డించడంతో తింటుంటారు. కానీ అన్వి మాత్రం తినలేకపోతుంది. ఎందుకంటే తన కుడి చేతిని ద్రోణ తన ఎడమ చేతితో పట్టుకున్నాడు కాబట్టి.
అన్వి ఎవరైనా చూస్తారేమో అని భయపడుతుంది. అది చూసి ద్రోణ నవ్వుకుంటూ సైలెంట్గా తింటున్నాడు. ద్రోణ నవ్వుకోవడం చూసి అన్వి కోపంగా తన వైపు చూస్తుంది. తినకుండా దిక్కులు చూస్తున్నావేంటే, తిను అంటూ తారక్ అనేసరికి కోపంగా అతని వైపు చూస్తుంది. తింటాను అని ఈ మహానుభావుడు నా చేతిని పట్టుకుంటే నేను ఎలా తినగలను అనుకుంటూ దీనంగా ప్లీజ్ అంటూ క్యూట్గా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ కూడా అన్వి టైంకి తిని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి వదిలేస్తాడు. బావా, నీ చెల్లి కోసం ఇల్లు కట్టించాను అంటే ఏంటో అనుకున్నా, కానీ నువ్వు కట్టించింది ఇల్లు కాదు బావా, ఇంద్రభవనం అని చెప్పాలి. తరుణి, you are lucky అన్న తారక్ మాటలకి ద్రోణ నవ్వుతూ, నా చెల్లికి నేను ఇంత చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వలేకపోతే ఎలా తారక్? తరుణి కోసం ఇదేంటి, ఇంకేదైనా చేస్తాను. ఆ మాటకి తరుణి కళ్ళు చెమ్మగిల్లుతాయి. వెంటనే లేచి ద్రోణని హగ్ చేసుకుంటుంది. తరుణి, దీనికే ఇలా అయితే ఎలా? నేను ఇంకా నీ కోసం చాలా చేద్దామనుకున్నాను. దీనికే ఇలా అయితే వాటిని కూడా మిస్ అవుతావు.